హాయ్, నమస్తే. ఆంధ్రప్రదేశ్లోని పౌరుల యొక్క వ్యక్తిగత డేటా మొత్తం జనసేన సోషల్ మీడియాకి వెళ్తుంది. జనసేన నాయకులే పౌరుల యొక్క వ్యక్తిగత డేటాను చోరీ చేస్తున్నారు. అందుకు ఉదాహరణ, జనసేన సోషల్ మీడియాకు సంబంధించిన ఒక యాక్టివిస్టు తన డిప్యూటీ సీఎం గారి తాలూకా అనే ఎక్స్ ఖాతాలో అనిల్ అనే వ్యక్తి యొక్క డేటా మొత్తాన్ని పోస్ట్ చేశాడు. అనిల్ అనే వ్యక్తి ఏపీ డీసీఎం గారిపై ఏదో పోస్ట్ పెట్టాడని అతని ఫోన్ నెంబర్ సేకరించి అతని ఫోన్ నెంబర్ ద్వారా డేటా మొత్తం సేకరించాడు. అతని డేటాతో పాటు అతని కుటుంబ సభ్యుల డేటా కూడా సేకరించి అతన్ని బెదిరిస్తున్నాడు. అతని యొక్క లొకేషన్ ట్రేస్ చేసి నువ్వెక్కడున్నావో, నువ్వెక్కడే వెయిట్ చెయ్యి, నీకోసం పోలీసులు వస్తున్నారంటూ అతన్ని బెదిరిస్తున్నాడు. సాధారణంగా సిబిఐ, సీక్రెట్ ఏజెంట్, పోలీసు వ్యవస్థల దగ్గర ఉండవలసిన పౌరుల యొక్క వ్యక్తిగత డేటా జనసేన సోషల్ మీడియాకి ఎలా వెళ్తుంది? ఎటువంటి సాఫ్ట్వేర్ ఉపయోగించి వాళ్ళు ఫోన్ నెంబర్ ద్వారా వ్యక్తిగత డేటాను చోరీ చేస్తున్నారు? ఎటువంటి యాప్స్ను ఉపయోగిస్తున్నారు? జనసేన సోషల్ మీడియాకు పౌరుల యొక్క వ్యక్తిగత డేటాను సేకరించి చోరీ చేసే అధికారం ఎవరిచ్చారు? మేమే అధికారంలో ఉన్నామని ధైర్యంతోనే ఇలా చేస్తున్నారా? జనసేన పార్టీ అధ్యక్షుడి సలహాల మేరకే ఇటువంటి చర్యలకు దిగుతున్నారా? ఎటువంటి సమాచారం ఉంది? ఎటువంటి ఆదేశాలు ఉన్నాయి జనసేన సోషల్ మీడియాకు వాళ్ళ అధ్యక్షుడి నుంచి? ఆంధ్రప్రదేశ్లోని పౌరుల యొక్క వ్యక్తిగత డేటాను సేకరిస్తున్న జనసేన పార్టీ నాయకులు, సోషల్ మీడియా కార్యకర్తలు ప్రజల యొక్క భద్రతకు, వారి స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నారు. ఇటువంటి వారిపై జనసేన అధ్యక్షుడు ఎటువంటి చర్యలు తీసుకుంటాడు? అతని ఆదేశాల మేరకే జరుగుతుంది ఇటువంటి చర్యలన్నీ తెలియాల్సి ఉంది. గతంలో ఇదే జనసేన పార్టీ అధ్యక్షుడు ఏపీ డీసీఎం గారు వాలంటీర్లు పౌరుల యొక్క వ్యక్తిగత డేటాను సేకరిస్తున్నారు, ఈ డేటా హైదరాబాద్లోని నానక్రామగూడకు చేరుతుంది అంటూ ఒక ఫాల్స్ ఎలిగేషన్ చేశాడు. వాలంటీర్లపై బురద జల్లాడు, వాలంటీర్లను బదనాం చేశాడు, వాలంటీర్ల ఉద్యోగాలు ఊడబెక్కి వారి యొక్క జీవితాలను రోడ్డు పాలు చేశాడు, వారి నోటి దగ్గర ముద్దను లాగేసుకున్నాడు. వాలంటీర్లు వ్యక్తిగత డేటాను సేకరించి వైసీపీ వాళ్ళకి ఇవ్వడం వల్లే ఆంధ్రప్రదేశ్లో 33,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారంటూ పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెప్పారు. పైగా మీకు 5,000 ఇస్తున్నారు, కానీ మీకు 10,000 ఇచ్చే మనస్తత్వం నాది అంటూ సినిమా డైలాగులు చెప్పాడు. కానీ ఇప్పుడు తన పార్టీకి చెందిన సోషల్ మీడియా యాక్టివిస్టులే ప్రజల యొక్క డేటాను చోరీ చేస్తున్నారు. ఇప్పుడు హ్యూమన్ ట్రాఫికింగ్ జరగదా? అమ్మాయిలు మిస్ అవ్వరా? దీనికి ఎవరు బాధ్యత వహించాలి? ఇదేనా కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఇచ్చే రక్షణ? ఆంధ్రప్రదేశ్ పౌరుల యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను, భద్రతను జనసేన సోషల్ మీడియా చేతిలో పెడుతున్నారు కూటమి ప్రభుత్వం.